rice వినియోగం గురించి ఒకటి ప్రశ్న వేయాలనుకుంటున్నా సార్. ఎందుకంటే చాలామంది rice వినియోగం తగ్గించాలి, ఏదో చిరుధాన్యాలు తృణధాన్యాలు తినాలి అన్న ప్రచారం కూడా ఉద్యమంగా జరుగుతుంది. సో క్రాపులనే మార్చేయాలన్నటువంటి డిమాండ్ కూడా వస్తుంది. సో rice వినియోగం వల్ల నిజంగానే మనిషికి అంత rice అంత ప్రమాదకారి? ఒకవేళ నిజంగానే రైస్ని కనుక మనం సాగు చేయడం ఆపేస్తే ఇన్ని లక్షల మంది ఆధారపడి ఉన్న ఒక వ్యవసాయ రంగం కుదేలైపోతుంది.
అవును కదా.
చెప్పండి.
మనం ఆరోగ్యం అనే యాంగిల్లోంచి, అంటే పోషక విలువలు ఉన్న ఆహారం అనే యాంగిల్లోంచి ఈ సబ్జెక్ట్ని చూద్దాం సార్.
ఓకే.
చూసినప్పుడు rice ఆరోగ్యానికి నష్టపరిచే పదార్థమా? బియ్యం అనేది తింటే నష్టపోతామా?
అంతే.
బియ్యం తింటే జబ్బులు వస్తాయా?
ఎందుకంటే షుగర్ అనగానే మీరు అన్నం మానేయండి అంటున్నారు కదా.
జబ్బులు వస్తాయా? ఇది చూద్దాం. ఇది చూసినప్పుడు ఏమిటంటే rice అనేది ఒక అద్భుతమైన ఆహారం.
ఓకే.
rice అనేది చాలా మహాద్భుతమైన ఆహారం.
ఓకే.
rice అనగానే మనకు తెల్లటి rice కనపడతా ఉన్నాయి పాలిష్ బియ్యంతో.
అవును. అవును.
అంటే rice తినే మనిషి అంటే పుట్టిన దగ్గర నుంచి మరణించే దగ్గర గోడ కొట్టిన సున్నంలాగా తెల్లగా ఉన్న బియ్యం తింటాడు అని. బియ్యం అవి కావండి.
ఓకే.
బిజినెస్ కోసం జీన్ మాడిఫై చేసి డెవలప్ చేసినటువంటి బియ్యమే ఇన్ని రకాలుగా మన ఎదురుగా కనపడుతున్న ఈ తెల్ల బియ్యం అంతా కూడా.
ఓకే. ఓకే.
ఇవి నేచురల్గా ఉన్న బియ్యం కావు.
కాదు.
బిజినెస్ కోసం ప్రయోగశాలలో ల్యాబొరేటరీలో తయారు చేసిన జీను మాడిఫైడ్ వడ్ల వంగడాలు ఇవన్నీ, rice వంగడాలు ఇవన్నీ కూడా ఇవి ప్రమాదకరమైన ఆహారానికి, హెల్త్కి ప్రమాదకరమైన.
rice. అవును. ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా ఒక్క గింజ లేకుండా పోతే కూడా మానవజాతికి మంచే కానీ కీడు కాదు.
ఓకే.
కానీ నేచర్ సృష్టించిన వరి వంగడాలు ఉన్నాయి.
ఓకే.
ఆ వరి తింటే నష్టం అంటే నష్టం ఎందుకంటే చాలా మంచిది. మీకు గుర్తుందో లేదో, మీరు చిన్నాళ్ళేం కాదు పెద్దవాళ్లే కదా, మీరు చిన్నప్పుడు గుర్తు తెచ్చుకుంటే బుడమొడ్లు అని అనేవాళ్ళం, అక్కుళ్ళు అని అనేవాళ్ళం.
అవును సార్. అవును.
ఇలా ఎన్ని రకాలో మన భారతదేశపు గడ్డ మీద, మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద పెరిగిన జాతీయ రకాలు ఉన్నాయి.
విన్నాను. ఓకే.
అవి ఎన్ని ఉన్నాయో ఇప్పుడు రేపు మేము జనవరి 21వ తారీఖు జరిగేటువంటి నేషనల్ కాన్ఫరెన్స్లో 100 రకాల దేశీయ వరి వంగడాల ప్రదర్శన పెడుతున్నాం.
ఓకే. ఓ గ్రేట్.
ఎర్ర వడ్లని ఉంటాయండి, నల్ల బియ్యం అని ఉంటాయండి, ఏమండి చిట్టి ముత్యాలని ఉంటాయండి.
అవును. అవును. సో అవి చిట్టి ముత్యాలు. అవును.
ఎన్ని రకాల బియ్యమో రంగురంగుల బియ్యం ఉంటాయి.
అవును.
అవి ఐరన్ ఇస్తాయి, పొటాషియం ఇస్తాయి, కాల్షియం ఇస్తాయి. శరీరానికి కావాల్సిన సూక్ష్మ పోషకాలన్నీ ఇవ్వగలిగే స్థాయిలో వరి వంగడాలు ఉన్నాయి. ఆ వంగడాలని నాశనం చేసి బిజినెస్ సొసైటీ ఏం చేసిందంటే జీను మాడిఫైడ్ వడ్లనే మన ఎదురుగా ఉంచింది.
ఓకే. ఓకే. ఓకే.
అవి తీసేయాలి, దేశీయంగా వాడే వంగడాలు వాడాలి. అప్పుడు బియ్యం అనేది ఆరోగ్య అన్నం అన్నపూర్ణ అంటారు కదండి,
అవును. అవును.
అన్నం అన్నపూర్ణ ప్రాణదాత అంటారు కదా, ఇది అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా.
అవును. బ్రహ్మస్వరూపం.
అంత అద్భుతమైంది అది ఎప్పుడు మారుతుంది? నేచర్ ఇచ్చిన వరి వంగడాలతో మనం తిన్నప్పుడు.
మనం తిన్నాం.
ఈ కంపెనీలు మనకంటే అంటగట్టిన వరి వంగడాలు విషంతో సమానం అండి.
ఓకే. ఓకే.